హలో అందరికీ గుడ్ మార్నింగ్. మేము ఎక్కడికి వచ్చామో తెలుసా? కీసర గుట్ట. ఇక్కడ శివుడు కొలువై ఉన్నాడు. ఒకసారి బోర్డు చూసేసేయండి. ఇది ఒక అందమైన ప్రదేశం, అందరు చూడవలసిన దేవాలయం ఇది. ఎంత బాగుందో తెలుసా లోపల అసలు. ఎంతసేపు కూర్చున్నామంటే అంత ప్రశాంతంగా ఉంది అసలు. ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోదాము.
రామలింగేశ్వర స్వామి దేవాలయం చూస్తున్నారు కదండి, అదే కనిపించే దేవాలయం. నందీశ్వరుడు దర్శనం ఇచ్చాడు. ఎంట్రన్స్లోనే నందీశ్వరుడు ఉన్నాడు. మేము పైకి వెళ్తున్నాము. పైకి వెళ్తున్నాము. ఇక్కడ రైట్ సైడ్లో ఇక్కడ ముందర స్టెప్స్ చూస్తున్నారు కదా, అది మెట్ల ద్వారం. మెట్ల ద్వారా వెళ్ళొచ్చు, ఇంకా ఇంకా బైక్ పైకి గిట్ల వెళ్ళొచ్చు, బైక్ తీసుకొని పైకి గిట్ల వెళ్ళొచ్చు. నేను అక్కడ బైక్ పార్క్ చేస్తున్నాను. మళ్ళీ అటు కాదని తెలిసి మళ్ళీ పైకి వెళ్తున్నాను. కీసరగుట్టకు వెళ్ళడం నేను రెండోసారి. ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వెళ్ళాము. ఇప్పుడు ఈరోజు వచ్చేసి నేను మా భార్య మా పాప ముగ్గురం కలిసి వెళ్ళాము. ఇక్కడ చెట్టు కింద పార్క్ చేసుకోవడానికి బాగుంది, అక్కడే పార్క్ చేసుకున్నాను. అది కొన్ని కనిపిస్తుంది కదా, అదే టెంపుల్, కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి టెంపుల్. జ్యోతిష్యము ఇవి కనిపిస్తున్నాయి కదా లింగాలు. ఇది వచ్చేసి వీర హనుమాన్ టెంపుల్. చూడండి, ఒక్కసారి దర్శి దర్శించుకోండి హనుమాన్ టెంపుల్ని. మా పాప మా భార్యతో కలిసి ప్రదర్శన చేస్తుంది. అది కమాన్ అనమాట, ఆంజనేయ స్వామి గుడి ఆపోజిట్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి దత్తాత్రేయ స్వామి వారు. అక్కడ కోతులు అయితే విపరీతంగా ఉన్నాయి. టెంకాయ తీసుకున్న పులిహోర తీసుకుని వచ్చి లాక్కుని వెళ్తున్నాయి.
కీసర దేవాలయం వచ్చేసి తెలంగాణలోని మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్లో ఉంది. ఇక్కడ కొబ్బరికాయలు తీసుకొని లోపలికి వెళ్ళాలి. కీసరి గుట్టలో శివుడు, పార్వతీదేవి, శివదుర్గులు కొలువై ఉన్నారు. అదిగోండి చూస్తున్నారు కదా గజస్తంభం. ఇది మొత్తం వచ్చేసి టెంపుల్ ఆవరణ. గజస్తంభం చాలా పెద్దదిగా ఉంది. ఇక్కడ అందరూ మొక్కుబడి ఉన్నోళ్ళు దీపాలు ముట్టించుకుంటున్నారు, అగరబత్తి వెలిగించుకుంటున్నారు, కొబ్బరికాయ కొడుతున్నారు. ఈరోజు చాలామంది వచ్చారు దే శివయ్యను దర్శించుకోవడానికి. తీసుకెళ్ళిన పసుపు కుంకుమ అక్కడ గజస్తంభం కనిపిస్తుంది కదా, దాని మీద వేయాలి. అందరూ వేస్తున్నారు, మేము కూడా అలానే వేసాము. టెంకాయ కొట్టిన తర్వాత శివుని మీద వాటర్ చల్లిన తర్వాత లోపలికి వెళ్తున్నాము. చూస్తున్నారు కదా టెంపుల్ లోపల చాలా ఎంత అద్భుతంగా ఉందో. చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. ఏమైనా పూజలు, సత్యనారాయణ వ్రతాలు జరుపుకోవచ్చు. దేవుణ్ణి చూపిద్దామంటే అక్కడ ఒక కానిస్టేబుల్ ఉన్నాడు, అతను అలా చూపించొద్దని చెప్పాడు. ఇక్కడ మారుతి కా కాశీ విశ్వేశ్వరుడు అంటే ఆంజనేయ స్వామి ప్రతిష్ఠించాడనమాట. అందుకే దానికి ఆ పేరు వచ్చింది. కొంచెం ఇబ్బంది పడ్డాను, అయ్యగారు ఏమని అంటారేమని వీడియో తీయడానికి. ఇదిగోండి కనిపించి వచ్చేసి అర్ధనారీశ్వరుడు, సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి అందరూ ఉన్నారు. మహంకాళీదేవి కనిపించేది లక్ష్మీనరసింహస్వామి, సీతారాముల వారు, ఆంజనేయ స్వామి వారు. అయ్యగారు ఒకసారి వీడియో తీస్తుంటే అయ్యగారు తీయకూడదని చెప్పారు. మళ్ళీ సెకండ్ సారి ఇట్లా చెప్పించుకుంటే బాగుండదని నేను వీడియో స్టాప్ చేశాను. ఇక్కడ నాగదేవతలు కొలువై ఉన్నారు.
ఇదిగోండి ఇక్కడ ప్రసాద కౌంటర్ దగ్గరకు వచ్చేసాము. పులిహోర వచ్చేసి ఇరవై రూపాయలు, లడ్డు వచ్చేసి ముప్పై రూపాయలు. ప్రసాదం తీసుకొని పులిహోర తీసుకొని బయటకు వస్తుంటే కోతులన్నీ విపరీతంగా అటాక్ చేయడానికి వస్తున్నాయి. ఇక్కడ శివయ్య స్వయంగా వెలిశాడు. ఆ పూర్వం ఇక్కడ శ్రీరామచంద్రుడు రావణాసురుని సంహరించిన తర్వాత అయోధ్య నగరానికి తిరిగి వెళ్తూ మార్గం మధ్యలో కేసరిగుట్ట కుండమైన కొద్దిసేపు ఆగాడు. ఆ ప్రదేశంలో ఉన్న వాతావరణం ప్రభావం వల్ల శ్రీరామచంద్రమూర్తికి ఒక ఆలోచన కలుగుతుంది. రావణుని సంహరించిన తర్వాత శ్రీరాముడు శివుణ్ణి ప్రతిష్ఠించాలనుకుంటాడు. అందులో భాగంగానే ఈ ప్రాంతంలోనే ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాలని ఉపాయం కలుగుతుంది. అక్కడున్న మహర్షులంతా అక్కడున్న మహర్షులంతా ఒక సుముహూర్తాన్ని నిర్ణయిస్తారు. అప్పుడు వెంటనే శ్రీరాముడు ఆంజనేయ స్వామిని పిలిచి కాశీ నుంచి శివలింగాన్ని తీసుకురమ్మని చెబుతారు. ఆంజనేయ స్వామి వెంటనే ఒక్క నిమిషం గిట్లా ఆలోచన చేయకుండా వెంటనే కాశీకి బయలుదేరతాడు. ముహూర్త సమయం అయిపోతున్న ఆంజనేయుని జాడ ఎవరికి తెలియలేదు. ఎక్కడ ఆలస్యం అయిపోతుందో అని శ్రీరాముడు తన మనసులో అనుకుని ఇంతలోనే ఆ పరమశివుడు రాముడి ముందు ప్రత్యక్షమై ఒక ఆత్మలింగాన్ని ఇచ్చి వెంటనే అదృశ్యమైపోతాడు. ముహూర్తం దాటిపోతుందని నెపంతో శ్రీరాముడు వెంటనే ఆలోచన చేయకుండా శివుడిచ్చిన ఆత్మలింగాన్ని అక్కడ ప్రతిష్ఠిస్తాడు. ఇంతలోనే ఆంజనేయ స్వామి వారు నూట ఒక్క శివలింగాన్ని తీసుకొని వస్తాడు. రామచంద్రుని ముందుకు వస్తాడు. అక్కడున్న పరిస్థితి చూసి, ఆత్మలింగాన్ని చూసి ఆంజనేయ స్వామి చాలా బాధపడతాడు. కోపంతో నూట ఒక్క శివలింగాన్ని విసిరేస్తాడు. అది చూసిన శ్రీరాముడు ఆంజనేయ స్వామిని పిలిచి చిరునవ్వుతో స్వీకరించి ఇలా అన్నాడు. ఆలయంలో ఈశ్వరునికి దర్శనానికి ముందే నిన్ను నువ్వు తెచ్చిన శివలింగాన్ని దర్శించుకుంటారు, ఆ తర్వాతే పరమశివుడి దర్శనం అని చెప్తాడు అని శ్రీరాముడు ఆంజనేయ స్వామికి వరమిస్తాడు. ఆంజనేయ స్వామి వారి తండ్రి పేరు కేసరి కావున ఈ ప్రాంతం మొత్తం కేసరి అని పిలువబడుతుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, శ్రీ ఆంజనేయ స్వామి వారు విసిరేసిన శివలింగాలు చాలా దూరంలో పడ్డాయి.
స్వామివారు ఎంత కోపంతో విసిరేశారో చూస్తేనే అర్థమవుతుంది. ఇదిగోండి కనిపించేదే ఆంజనేయ స్వామి వారి మందిరం. ఇది వచ్చేసి కోనేరు. చాలా అద్భుతంగా ఉంది కోనేరు. అలాగే కొంచెం ముందుకెళ్తే వస్తుంది కోనేరు. లొకేషన్ అయితే చాలా బాగుంది, వ్యూ చాలా అద్భుతంగా ఉంది. మేము మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ తిరిగి వచ్చాము ఇంటికి. మళ్ళీ ఇంకోసారి వెళ్దామని అనుకుంటున్నాము. ఫస్ట్ అయితే నేను మా ఫ్రెండ్ ఒకసారి వచ్చాము. ఇప్పుడు ఫస్ట్ చెప్పాను కదా మీకు, నేను మా ఫ్రెండ్ వచ్చామని. ఇప్పుడు ఫ్యామిలీతో కలిసి వెళ్ళాను. చాలా బాగుంది. ఇలాంటి ప్లేస్ ఎక్కడ చూసి ఉండమేమో నాకు తెలిసి. మీరు గిట్ట చూసినట్లయితే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. ఇదిగోండి ఇక్కడ జలప్రసాదం, శివలింగాలు, స్వామివారి గుడి. అక్కడక్కడ పడ్డాయి శివలింగాలు, చూస్తున్నారు కదా అక్కడ దూరంలో. ఇదిగోండి దాని ముందు ఇంకోటి, దాని ముందు ఇంకోటి, అలా ఉన్నాయి. ఆంజనేయ స్వామి వారి విగ్రహం చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ జాతకంలో చెప్తున్నారు, మమ్మల్ని పిలిచారు, మాకు వద్దని చెప్పేశాము. ఇక ఇది వచ్చేసి స్థల పురాణం. తర్వాత మేము భోజనానికి వెళ్ళిపోయాము. అన్నదానం అక్కడ ఫ్రీ అన్నదానం చేశారు, చాలా బాగుంది. రైస్ క్వాంటిటీ కానీ అన్నీ, అన్నం, పప్పు, సాంబార్, బెండకాయ కర్రీ చేశారు. క్వాంటిటీ క్వాలిటీ చాలా బాగుంది.
ఒక డైలీ ఒక fifty to hundred hundred members వరకు పెడతారేమో. గుడిలో టోకెన్ తీసుకొని ఇక్కడికి వచ్చి వీళ్ళు భోజనం మనకు వడ్డిస్తారు. చూస్తున్నారు కదా, చాలామంది వచ్చారు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.